Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 103వ సంకీర్తన 11వ వచనము. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి నుండి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ఎవరు కూడా ఖచ్చితంగా కొలవలేరు. ఎందుకంటే ఆకాశము మహాకాశములు ఉన్నవి. ఎంత మేధావులైనా జ్ఞానవంతులైనా కూడా చెప్పలేరు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పరలోకపు తండ్రి సమస్తము ఎరిగి ఉన్నవాడు. ఆయనే భూమి ఆకాశములను, ఆకాశ మహాకాశములను సృష్టించిన సృష్టికర్త. అయితే ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప ఎవరూ కొలవలేనంత అధికంగా ఉన్నది అని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన కృప ఎంత ఎత్తుగా ఉన్నదో అది నువ్వు పొందుకోవాలి అంటే ఒక షరతు దేవుడు నీకు ఇస్తున్నాడు. అనగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. అనగా దేవునికి నీ హృదయంలో, నీ జీవితంలో ప్రథమమైన స్థానము ఇవ్వాలి. ఆయనను ప్రేమించి పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో, సత్యంతో దేవుణ్ణి సేవించాలి. అనగా ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన నియమాలు, ఆయన కట్టడలను అనుసరించి జీవించుటకు దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. అప్పుడే నీవు ఆయన కృపను, ఆకాశం కన్నా ఉన్నతమైన ఆయన కృపను నీవు పొందగలవు. మరియు ఆయన కృప చేత నీవు గొప్ప కార్యములు చేసి దేవుని కొరకు సాక్షులుగా జీవించగలవు. ఇటు కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించలాగున రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో గొప్ప వాగ్దానం ప్రభువా ఈరోజు మా జీవితంలో అనుగ్రహించినారయ్యా. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ప్రభువా, నీ కృప నీ యందు భయభక్తులు గలవారియెడల అంత అధికంగా ఉంచినావయ్యా. ప్రభువా, ఈరోజు ప్రభువా నీ కృప చేతనే మేము రక్షణ పొంది ఉన్నామయ్యా. నీ కృప చేతనే ప్రభువా మిమ్మల్ని వెంబడిస్తున్నాము దేవా. అయ్యా, మేము జీవిస్తున్నాము తండ్రి. ఈరోజు ప్రభువా నీ కృప ద్వారా ప్రభువా నీకు భయభక్తులు చూపుటకు మాకు నేర్పించండి ప్రభువా. నిన్ను ప్రేమించుటకు తండ్రి మాకు ప్రభువా సహాయము దయచేయండి. మేము బలహీనులం తండ్రి. అనేక సార్లు ప్రభువా పడిపోతుంటాం, తొట్రిల్లుతుంటాం తండ్రి. నీ కృప చేత మమ్మల్ని బలపరిచి నిన్ను ప్రేమించు వారిగా, భయభక్తులు చూపు వారిగా ప్రభు ఈ లోకంలో మమ్మల్ని జీవింపజేయమని, నమ్మకమైన సాక్షులుగా నీ కొరకే, నీకు సాక్షులుగానే భూలోకంలో అంతం వరకు జీవించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతల్ సువార్త సంఘం, తుర్కం.